సరే, ఇప్పుడు శ్వాసని గట్టిగా పీల్చుకోండి. ఇప్పుడు ఊపిరిని ఒక్కసారి గట్టిగా వదలండి. చీ దరిద్రుడా, నిన్ను ఊపిరి వదలమని చెప్పాను కానీ మా ఊపిరి తీయమని చెప్పలేదురా. ఒరే వెధవ, చూడరా, మీ అమ్మ నీ వల్ల వాంతులు చేసుకుంటుంది. అయినా అది పొట్టా సెప్టిక్ ట్యాంక్ రా, అంత గబ్బు వస్తుంది.
మరి ఏం చేయమంటారండి? తెల్లవారలేసి చేయాల్సిన పనులన్నీ ఆపేసి ఈ యోగాలు ధ్యానాలు మాతో చేస్తుంటే ఇలాగే జరుగుతుంది మరి.
నోర్మీ వెధవ, తెల్లవారు లేచిన తర్వాత ముందు కాలకృత్యాలు అవి తీర్చుకుని తర్వాత పనులు చెయ్యాలిరా.
నాన్నగారు, మీరు తెల్లవారే వచ్చే ప్రోగ్రామ్స్ అన్ని చూసి మా మీద ప్రయోగించడం ఏం బాగాలేదండి.
ఏరా నోరు లేస్తుంది, ఇలా పెద్ద చిన్న లేకుండా అరిసావనుకో నీ కళ్ళు పోతాయి, జాగ్రత్త.
పోతే పోనండి, దరిద్రం పోతుంది, చదవాల్సిన అవసరం కూడా ఉండదు ఇంకా.
చీ వెధవా, ఏమిటా మాటలు? పైన తదాస్తు దేవతలు ఉంటారు, మాట్లాడే ముందు వెనక ముందు చూసుకోవాలిరా.
అంటే ఇప్పుడు నేనేమంటే జరిగిపోతుందా? ఇప్పుడు నువ్వు మాయమైపోయి కొత్త అమ్మ కావాలంటే వస్తుందా?
ఊరుకోరా మొన్న, ఇప్పుడు నాకు అలాంటి ఆశలేం లేవు, కానీ దేవుడు బలవంతం పెడితే కాదనలేం కదా. ఏమిట్రా మొన్న ఆ మాటలు, తప్పురా, అలా అంటే కళ్ళు పోతాయి, చెంపలు వేసుకో ఒకసారి.
ఛీ, ఇదంతా మీ ట్రైనింగే కదా. పాపం పసిపిల్లవాడితో మీ మనసులో ఉన్నవని చెప్పిస్తున్నారు.
ఓసే భాగ్యం, ఏమిటే ఆ మాటలు? నేను శ్రీరామచంద్రుడు లాంటి వాడినే, అయినా వాడిని పట్టుకుని పసిపిల్లవాడు అంటావేటి? వాడు పెద్ద కసిపిల్లవాడైతేను.
నాకేం నమ్మకం లేదు మీ మీద. మీరు నిజంగా శ్రీరామచంద్రుడు అయితే ఒకసారి నిరూపించుకొని చూద్దాం.
ఏంటి నిరూపించుకోవాలా అంటే ఇప్పుడు నేనే మంటలో దూకాలి, లేకపోతే ఏ నూతిలో దూకాలి? ఇది మరీ బాగుంది. సరే సరే, నువ్వు అలా చూడకో, ఏదో ఒకటి చేసి నిరూపించుకుంటాలే. నేనే కానీ శ్రీరామచంద్రుడు లాంటి వాడిని అయితే నా కొడుక్కి కళ్ళు పోవాలి ఈ రోజు నుంచి.
ఏమండి, ఇందాకే చెప్పాను కదా మీకు పైన తదాస్తు దేవతలు ఉంటారని. ఏమిటా మాటలు? చి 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 చి, అమంగళం ప్రతిగతం కానుగాక.
Few moments later.
అసలే ఒకగాని ఒక బిడ్డ, అది కూడా వాడి ముఖంలో ముక్కు ఎక్కడుందో నోరెక్కడుందో అసలు కనిపించదు. ఇంకా కళ్ళు కూడా పోయాయంటే ఏమిటి వాడి పరిస్థితి? అసలే ఆదిమానవుడు జెరాక్స్లా ఉంటాడు వీడు. ఒరే నానా, నువ్వేం భయపడకరా, నాన్నగారు అన్నది ఏమీ జరగదులే. నేను విరుగుడు మంత్రం కూడా వేసేశాను.
అమ్మయ్యా, వీళ్ళు వీళ్ళు మూఢనమ్మకాలు కాకపోతే ఇప్పుడు నేనేమంటే జరిగిపోతుందా? అలాగంటే రోజు సన్నీ అన్న గర్ల్ ఫ్రెండ్ కావాలని అంటాను, అది నిజంగా అయిపోద్దా ఏంటి?
Few moments later.
వే అడ్డగాడిదా, బాలుడు పొద్దెక్కిందిరా, ఇంకా ఏంటా ముద్రనిద్ర, లేగు లేచి యోగా చేయి.
చెప్పు నాన్నగారు, ఇవాళ నాతో కాదండి, ఇవాళకి మీరే కానిచ్చేయండి, కడుపంతా గ్యాస్ నిండిపోయి ఉన్నది.
అమ్మో యోగానా బాబాయ్, నేను చేయలేను, నాకు వంటగదిలో పనుంది, నేను వస్తానే.
ఓ అబ్బా, ఏంటి కళ్ళంతా మసక్ మసక్ కనిపిస్తున్నాయి. ఇప్పుడే నిద్ర లేచాను కదా, అందుకే అలా అనిపిస్తున్నట్టుంది. ఒకసారి మొహం కడుక్కుంటే అన్నీ సెట్ అయిపోతాయి అనుకుంటా.
అరే మామా తొందరగా రారా, కాలేజీకి టైం అయిపోతుంది. మళ్ళీ మన ప్రిన్సిపల్ గారిని చూసాడనుకో మన ఇద్దరు పిల్లలు గట్టిగా పగలగొట్టేస్తాడు.
వస్తున్నా వస్తున్నా, అలా అరవకరా బాబు, ఇంట్లో మా నాన్న ఉన్నాడు. అమ్మా నేను కాలేజీకి వెళ్ళి వస్తాను.
మామా ఏంట్రా కొత్తగా సెంటు కొట్టో, తల బాగా తువ్వావు, మంచి డ్రెస్ వేసావు, ఏంటి సంగతి?
ఏం లేదు మావా, ఇవాళ సువర్ణ బర్త్డే కదా, దానికి ఇవాళ ప్రపోజ్ చేద్దామని కొంచెం రెడీ అయ్యాను అంతే.
ఒరే మెంటల కృష్ణ, నువ్వు ప్రతిరోజు దానికి వెళ్ళి ప్రపోజ్ చేయడం, అది అందరి ముందు నేను చీకొట్టడం, రెండు సంవత్సరాల నుంచి అందరూ చూస్తుందే కదరా, ఇందులో స్పెషాలిటీ ఏముందిరా?
మరి ఏం చేయమంటావు మావా, అదేమో ఆ రేసు గుర్రంలో శృతిహాసన్ లాగా అన్ని లోపలే ఫీల్ అయిపోతుంది, ఏది బయటకు చెప్పి సావదు.
అల్లే అది శృతిహాసన్ ఏంటి, సంతలో మొలతలు అమ్ముకుందాలాగా ఉంటది. ఈ మాట కానీ శృతిహాసన్ ఉందనుకో పైనుంచి దూకి ఆత్మహత్య చేసుకుంటది.
చీని అబ్బా, నీకు నా ఫిగర్ను చూస్తే కుళ్ళిపోతాను రా, అందుకే నీకు ఏ గుంట కూడా తగ్గటం లేదు.
ఏ గుంట పడకపోయినా పర్లేదు మావా, కానీ నీ ఫిగర్ లాగా మొహం అంతా గుంట ఉన్నది మాత్రం నాకు వద్దురా బాబు.
అరే మామ, ఎవర్రా ఈ గుంట? మన కాలేజీలో ఎప్పుడు చూడలేదు దీన్ని.
ఒరే జాంకాయ్, నువ్వు ఏ రోజైనా సరే కాలేజీకి తిన్నంగా వచ్చావేంట్రా? అది ఎవరో నీకు తెలియడానికి. అది మన కాలేజే చదువుతుందిరా, మన జూనియర్. దానికి బాగా పొగరెక్కువ మావా, మగాళ్ళు పురుగుల్లా చూస్తుంది.
ఏంటి మామ, మగ పురుగును కూడా చూడదా? అంటే ఇదేమైనా తేడా క్యాండిడేట్ అంటావా?
అరే మామ ఎందుకు వచ్చిన గొడవరా, దాంతో మనకెందుకు చెప్పు. నువ్వు ఎంత ట్రై చేసినా సరే అది నీకు పడి సావదు.
<laughs> నువ్వు అంత ఖచ్చితంగా చెప్పావు కాబట్టి కంపల్సరిగా నేను దీన్నే గెలుపుతాను రా, చూస్తూ ఉండు.
Few moments later.
అరే మామ సాయంత్రం ఆరైపోతుందిరా, పదరా తొందరగా ఇంటికి వెళ్ళిపోద్దాం. ఇవాళ శీలావతికి అరవై మంది భర్తలు సీరియల్ వస్తుందిరా, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుందిరా.
తుని అబ్బా. అరే మామ, ఆ గుంట వచ్చింది రే, చెప్పిందంత గుర్తుంది కదా, మర్చిపోకు. సారీ సారీ, క్షమించండి, ఏదో తెలియక పొరపాటును గుద్దీశానండి.
ఏరా
కళ్ళు జేబులో పట్టుకుని నడుస్తున్నావా గుడ్డి వెదవా? బస్ స్టాప్ లో అమ్మాయిలు కనిపిస్తే చాలు వచ్చి మీద పడిపోతారు పోకిరి వెదవలు.
మీరు కోపంలో తిట్టినా మీరు కరెక్ట్గానే తిట్టారండి. నాకు నిజంగానే కళ్ళు కనిపించవండి.
అయ్యో క్షమించండి, మీకు నిజంగా కళ్ళు కనిపించవని నాకు తెలియదండి, ప్లీజ్ ఏమనుకోకండి. అయినా మీ కళ్ళు రూపాయి కాసుల్లా మెరిసిపోతున్నాయి, మీకు కళ్ళు కనిపించట్లేదంటే నాకు అస్సలు నమ్మబుద్ధి కావటం లేదు.
ఓసి నీ మొహం మండ, ఆ చిల్లర పోలికలు ఎట్ట చిల్లర దానిలాగా. ఏం చెప్పమంటారండి, మా నాన్నగారు పెద్ద తాగుబోతండి. డబ్బుల కోసం మా అమ్మని కొట్టబోతుంటే అడ్డుకున్నాను అంతే, నా రెండు కళ్ళల్లోకి ఏలు పెట్టి పొడిచేశారండి. అప్పటి నుంచి నాకు కళ్ళు కనబడటం లేదండి.
అయ్యో, ఆ దేవుడికి అసలు జాలి కరుణ లేదండి. మీ కళ్ళు పోయే బదులు మీ నాన్నగారికి కళ్ళు పోయినా బాగున్ను.
పోనీలేండి, వాళ్ళ పాపాన్న వాళ్ళే పోతారు. అమ్మో ఏంటి నాకు ఈ మసకతనం ఎక్కువైపోతుంది, నిజంగానే కళ్ళు పోయాయా ఏంటి?
మీరెంత మంచివారండి. ఇంకా ఈ భూమి మీద మంచి ఉందంటే అది మీలాంటి వాళ్ళ వల్లనండి.
నీ బొందే నీ బొంద, ఆడికి నిజంగా కళ్ళు పోలేదే తల్లి, ఆడు కామంతో కళ్ళు మూసుకుపోయి ఉన్నాడు.
అవును, మీకు కళ్ళు కనిపించవు కదా, మీరు ఎలా చదువుకున్నారండి మరి?
అమ్మో ఇలా బుక్ చేసింది ఏంట్రా బాబు. అది అది ఏమండి, నాకు ఇవాళ ఉదయం నుంచే కళ్ళు పోయాయండి.
ఛీ, చెత్త యదవ, చెప్పిన అబద్ధాన్ని కూడా కవర్ చేసుకోవడం రాదు వీడికి.
ఏంటి ఉదయాన్నే పోయాయా? ఇందాక చిన్నప్పుడే పోయాయని చెప్పారు కదా. ఏంటో నాకేదో డౌట్ కొడుతుంది మిమ్మల్ని చూస్తుంటే.
మీరు కూడా అందరిలాగే నన్ను అపార్థం చేసుకుంటున్నారండి. మీకు ఆ విషయం తెలియదు అనుకుంటా. నాకు కళ్ళు కనిపించకపోవచ్చు కానీ నా ముక్కు బాగా పనిచేస్తుంది. వాసన బట్టి చుట్టుపక్కల ఏమున్నాయో ఇట్టే కనిపెట్టేస్తాను.
అవునా? మరి నా వాసన చూస్తూ నేను ఎవరో చెప్పుకో చూద్దాం.
అమ్మో ఈ వాయిస్ ఎక్కడో బాగా విన్నట్టుందే, సమయానికి కళ్ళు కూడా కనిపించట్లేదు. ఏమిట్రా బాబు ఇప్పుడు నా పరిస్థితి. ఆ మీ వాయిస్ ఆ బస్ స్టాండ్లో చెప్పులు కుట్టుకునే వాళ్ళలాగే ఉందండి.
ఏరా నెల తక్కువ ఎదవా, నీ కంటికి నేను చెప్పులు కుట్టుకున్న వాళ్ళకి కనిపిస్తున్నాను రా?
అమ్మా నాన్నగారు మీరా?
ఒంటి మీద దెబ్బ పడితే గానీ మీ నాన్న గుర్తురాలేదురా నీకు.
అబ్బా
నీ అబ్బనేరా నీ అబ్బా.
అమ్మా నాన్నగారు ఆడపిల్లల ముందు కొట్టకండి బాబు.
అమ్మా నాన్నగారండి, నాకు నిజంగానే కళ్ళు కనిపించట్లేదండి, ఏదో తెలియక వాగేశాను, ప్లీజ్ నాకు క్షమించండి. ఇంకెప్పుడు ఇలాంటి పని చేయను, వదిలేండి మహాప్రభు.